ముఖ్యమంత్రిగా రెండుసార్లు గజ్వేల్ నుండి ప్రాతినిధ్యం వహించినప్పటికీ పట్టణ ప్రజల కోసం 5 ఇండ్లు కూడా కేసీఆర్ కట్టించి ఇవ్వలేదని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి విమర్శించారు. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ పథకం ద్వారా గూడు కల్పించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముట్రాజ్పల్లిలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి నర్సారెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలిచిన కేసీఆర్ పట్టణ ప్రజల కోసం 5,000 ఇండ్లు కట్టిస్తానని హామీ ఇచ్చారని, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి కేవలం 1250 ఇండ్లు నిర్మాణం చేశారన్నారు. అందులో కూడా లక్కీ డ్రా ద్వారా లబ్ధిదారులను గుర్తించక ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా లబ్ధిదారునికి ఇవ్వలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఇందిరమ్మ పథకం ద్వారా 92 ఇండ్లు మంజూరయ్యాయని, అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుంటే మరిన్ని ఇండ్లు మంజూరవుతాయని పట్టణ ప్రజలను ఆయన కోరారు.
మున్సిపాలిటీ ముట్రాజ్పల్లిలో ఇందిరమ్మ ఇల్లు గురించి భూమి పూజ చేసుకుంటుంది. ఈ విధంగా మీరు అందరూ కూడా గమనించాలి. మన కేసీఆర్ గారు మొదటిసారి గజ్వేల్కి ఎమ్మెల్యే అయినప్పుడు ఎవరు అడగకున్నా 5,000 ఇండ్లు కట్టిస్తా అని మాటిచ్చాడు. కానీ ఇప్పటికీ ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి అయిండు, ఒకసారి ప్రతిపక్ష నాయకుడు అయినా ఒక 1200 కట్టించిండు. కట్టించినా కూడా భూ నిర్వాసితులకు ఇచ్చిండు. కానీ ఇక్కడ గజ్వేల్ వాసులకు ఎక్కడ కూడా ఇవ్వలే. అంటే మీరు అర్థం చేసుకోరు, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి 5,000 కట్టిస్తా అనే దగ్గర 5 ఇండ్లు కూడా కట్టింది. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ అన్న వచ్చిన తర్వాత అందరికీ ధైర్యం ఎప్పుడు వస్తుంది? సొంత ఇల్లు ఉంటేనే వాళ్ళకు ధైర్యం వస్తుంది. ప్రభుత్వం తరఫున మనం చేయాల్సిన 3 పనులే: ఒక ఇల్లు, రోటీ, కపడా ఔర్ మకాన్ అని మా ఇందిరాగాంధీ స్లోగన్ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం 30 సంవత్సరాల కింద. ఇప్పుడు అది నిజం చేసే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది.